భర్త వేధింపులు తట్టుకోలేక వేరే ప్రాంతంకి వస్తే ఆమెను ఓదార్చినట్లు నటించి ఉపాధి కల్పిస్తామంటూ వ్యభిచార కూపంలో దింపారు ఓ బ్రోకర్ చిన్న వయసులోనే పెళ్లి చేసినారు సార్ మా అమ్మ మా నాయన నేత వయసులోనే పెళ్లి కాకనే పెళ్లి చేసినారు చేసింటే అతను నన్ను ఎక్కువ హింస పెట్టినాడు నా భర్త వచ్చి తాగేసి వచ్చేది కొట్టేది తిట్టేది తల్ లంగా తన జాకెట్ తన నిలబడుకున్నాడు ఒకసారి ఇంటి పని కోసం వెళ్ళిన మీరు అనిపించారు కొత్త పాప వచ్చిందంటే అక్కడ నానా హింసలు పెడతారు సార్ నాన్న హింసలు అంటే ఆ హింసలు చెప్పలేనంత హింసలు పెడతారు కనీసము ఒంటి మీద ఒక నూలు తప్పించుకుని వచ్చిన తర్వాత మీ కుటుంబం అనంతపురం అనంతపురం నుంచి మీ పుట్టింటికి వెళ్ళాం వాళ్ళని ఆదరించారు నేను ఇంటికి వచ్చేకనే తల్లిదండ్రి కూడా లేరు తల్లిదండ్రి చనిపోయినారు అన్నున్నాడు తమ్ముడు ఉన్నారు వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదు సార్ పెద్ద మామూలుగా పక్కన ఉంటారు కదా ఇరుగు పురుగులు వాళ్ళు కూడా చుట్టుపోటు మాటలతోనే పొడిచినారు దిని ఏదో ఆ అమ్మాయి వచ్చింది మనం మన ఆడ మంచిగా కదా అమ్మని ఎట్లాంటి అని అనుకునేది కూడా లేక లేకుండా అనుకున్నారు సార్ నీళ్ళకొల్లా కాడంట పనికి పిల్తావు అంట అమ్మ అక్కడ బియ్యొచ్చింది ఆ అమ్మాయి వెల్కమ్ టు క్రైమ్ విక్టిమ్స్ మన ఆర్థిక కష్టాలు వాళ్ళకి పెట్టుబడులు మన కుటుంబ సమస్యలు వాళ్ళకి చాలా వరాలు మనం ఎక్కడ కన్నీరుపు చూపిస్తున్నా వాళ్ళు ఓదార్సును నటిస్తారు మన కష్టాలు తీరుస్తున్నట్లు వాళ్ళు మనతో కలిసి మెలిసి మనల్ని అప్పుల పాలు చేయడం కాకుండా వ్యభిచార కూపంలోకి దించేస్తుంటారు వ్యభిచార కూపంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ పడ్డ కష్టాలు అంతా ఇంత కావు అలాంటి కష్టాలు ఎదుర్కొని కొంతమంది స్వ స్వచ్ఛంద సంస్థల వల్ల లేదా కొంతమంది పోలీసుల వల్ల లేదా మరికొంతమంది అక్కడే కష్టాలు పడి మిగతా వాళ్ళని తీసుకొచ్చే వాళ్ళ సహకారంతోనూ బయటపడ్డ వాళ్ళ జీవిత గాథలు పరిచయం చేసే ఈ కార్యక్రమంలో ఈ వారం ఒక మహిళ ఆ మహిళ భర్త వేధింపులు తట్టుకోలేక వేరే వస్తే ఆమెను ఓదార్సినట్లు నటించి ఆమె ఉపాధి కల్పిస్తామంటూ వ్యభిచార కూపంలో దింపారు ఓ బ్రోకర్ ఆ బ్రోకర్ మహిళ అంటే మహిళకు మహిళ శత్రువు అనేది నిరూపించింది ఆమె వ్యభిచార కూపంలోకి ఉన్న ఆమె తిరిగి ఏ విధంగా బయటకు వచ్చింది అక్కడ ఎలాంటి కష్టాలు పడ్డాయి కష్టాలు ఎదుర్కొంది బయటకు వచ్చిన ఆమె సొసైటీ ఆమె ఎలాగ రిసీవ్ చేసుకుంది భర్త ఏ విధంగా ఆమె పట్ల తిరిగి ప్రవర్తించాడన్న విషయాల్ని ఆమెని అడిగి తెలుసుకుందాం నాగలక్ష్మి గారు నమస్కారం నమస్కారం సార్ నా పేరు నాగలక్ష్మి మా తనకల్లు నేను వచ్చి చిన్న వయసులోనే పెళ్ళి చేసినారు సార్ మా అమ్మ నాయన నేత వయసులోనే పెళ్ళి కాకనే పెళ్ళి చేసినారు చేసింటే అతను నన్ను ఎక్కువ హింస పెట్టినాడు నా భర్త వచ్చి తాగేసి వచ్చేది కొట్టేది తిట్టేది రోజు వచ్చి నాకు హింస అనేది ఎక్కువ పెట్టేది అంటే మాకు వచ్చి మా అత్తగారికి వచ్చి ఆస్తి పాస్తి ఉంది భూమి ఉంది మడి అవన్నీ ఉన్నాయి సార్ ఇంకా అవన్నీ నేను అడుగుతా నేనేమని చెప్పి మా బావ కొడుకు మా బావ వాళ్ళు తోడుకోవడానికి అందరు చెప్పేది రోజు నా మగ్గునికి తాపిచ్చేది ఎక్కువ నాకు హింస పెట్టేట్టుగా చేసినారు సార్ ఇంకా నన్ను ఇంట్లో ఇంటికి పంపించలే అని చెప్పి ఒకరోజు ఎక్కువ తాపేసినారు కిరణాల కానీ చేతికి ఇచ్చినారు సార్ ఆమె నన్ను చంపేసుకోండి చెయ్యి మేము కాల్సి ఉంటే నీకు చూసుకుంటామని చెప్పినారు అతను వచ్చి ఓ రోజు తాగేసి వచ్చి నా మీద కిరసనాలు పోసి అంటించేదానికి తయారు పడిపోయినాడు నేను అతను తాగిన మొత్తులే ఉన్నాడు కాబట్టి నేను అతను అక్కడ కిందికి దబ్బేసి నేను బయటకు వచ్చేసినాను బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా ఒళ్ళు అంత కిరసనాలు పోసేసినాడు అని చెప్పి అంత పెరికేసినాడు ఆ తాగిన మొత్తులో కూడా వచ్చి సీర పెరికేసినాడు ఇట్లా బటాన బయల ఇట్లా బజార్లోనే సార్ ఎవరు ఇరు పొగరు వాళ్ళు కూడా అక్కడ ఎవరు మాట్లాడించిన వాళ్ళు కూడా ఎవరు అడ్డమూసినోళ్ళు కూడా ఇట్లా అబ్బు చేతులు పట్టుకొని నిలబడుకునే ఉత్త లంగా తన జాకెట్ తన నిలబడుకునే ఒక్కరు కూడా వచ్చి నన్ను ఇచ్చేసిన వాళ్ళు కాదు మళ్ళా ఎవరో మా మా నాయనకి ఎవరో చెప్పింటే మా అమ్మమ్మ నాయన వచ్చినారు మా ఇత్తగారు ఊరికి వచ్చినారు పిలుచుకొని వచ్చేసినారు మళ్ళీ అట్లే పిలుచుకొని వచ్చేసలక నేను ఏదో కూలి పని చేసుకుంటా మా అమ్మమ్మ నాయనతో నుండి కూలి పని చేసుకుంటా ఉంటే మా ఊరు పక్కనే పరాకొల్లపల్లి ఆమె పేరు రవణమ్మ ఆయమ్మ వచ్చి రోజు నువ్వు ఇట్లా కూలికి పోయేదానికన్నా నువ్వు హైదరాబాద్ పోతే నెలకు పదహైదు వేలు లేదా పదివేలు జీతం ఇస్తారమ్మ నువ్వు ఇంట్లో వంట చేసేది బోకలుగని గడిగేది కసువులు ఊడిసేది అట్లాంటివి చేసుకుండేది అని చెప్పింది కానీ నేను వినలేదు వినకుండా గమ్మును ఉండిపోయినా అట్లే పనికే బాతానే ఉంటుంది రోజు వచ్చి నన్ను అడుగుతానే ఉన్నింది నేను ఎప్పుడూ ఆలోచన చేసి ఇన్ల ఓ రోజు ఒక పది రోజులు అయితే మాకు చాలా ఇబ్బంది అయిపోయింది సార్ ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది అయిపోయింది ఇంట్లో తినకి ఇది అయ్యేది లేక ఇది కాకుండా ఉండే ఆ టైంలో ఇంకా నాకు ఎక్కడ అవకాశం దొరక్క ఏదే దిక్కుది ఎలా నేను మళ్ళా వచ్చి ఆ టైంలో కూడా ఏం అడిగింది ఏమ్మా పాతావా ఎట్లా నీ పరిస్థితి ఎట్లుంది పది రోజుల నుండి ఏమి సంపాదన కూడా లేదు తినే కూడా మీకు అన్నం లేదు అని మీ న్యాయ అని చెప్పింది సార్ సరే అమ్మా పాతా అని లేని నేను ఇంట్లో పనికి అయితేనే నేను పాతాను వేరే పనికైతే నేను ఎక్కడ పోను నాకు అట్లాంటివి పట్టవు కానీ మీకు ఆ విషయం చెప్పే ముందు మీకు భర్త వేధించి రోడ్డు మీద కిదర్శన పోసి చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు మీ నాన్నగారు మీ వచ్చా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసు వాళ్ళు అప్పటికి పట్టించుకోలేదు సార్ ఎవరు నాకు ఆస్తి కావాలని కూడా కంప్లీట్ ఇచ్చినాము నా మొగుడు నా ముగ్గునాస్తి నాకు స్వాధీనం కావాలని కూడా కంప్లీట్ ఇచ్చినాము కానీ నా ముగునాస్తి వాళ్ళు మా బావ కొడుకులు పోలీసులు ఏమన్నారు సార్ నీకు నీ ఆధారంలో ఏంటివి లేవు కదమ్మా వాళ్ళ ఆధారంలో నీ తావా ఆధారంలో ఏంటివన్న ఉంటే నువ్వు కోర్టుకేసుకోమ్మా వేసుకోమ్మా అని అన్నారు తర్వాత వచ్చి ఇంక ఇట్లే సార్ పనికి ఉంటే వచ్చి చెప్పిన తర్వాత మాకు ఎక్కువ గడిచేదానికి కష్టం అయిపోయింటే అంటే ఇంకా మా అమ్మ నాయన వచ్చి వయసు అయిపోయింది సార్ ఇంక వాళ్ళు కొడుకులేమో ఇద్దరున్నారు కానీ వాళ్ళు పట్టించుకో సార్ నేను మొగ్గు నించిపెట్టేసి ఇంటికి వచ్చినానని చెప్పి వాళ్ళు కూడా పట్టించుకోలేదు సార్ పట్టించుకోకుండా ఉంటే మళ్ళీ ఇట్లా ఇంకేమో నేను నెలకు పదివేలు పదహైదు వేలు అంటే నేను కూడా కొద్దిగా ఇదైనాను సార్ ఏదో మా మన ఆయన పోషించుకుందాం ఎవరు లేరు అని చెప్పి ఆలోచన చేసినాను మళ్ళీ అమ్మ కూలికి బాత ఇంట్లో మా అమ్మ మా ఆయనకు కూడా చెప్పిందిలే నేను ఇట్లా వెళ్ళిపోతాన్నానమ్మా అని కూలికి పోతాన్నానని చెప్పేసి వెళ్ళిపోయిన మళ్ళీ మా ఊరు పక్కనే స్టేషన్ ఉండింది ఆ టేషన్ కార్డుకి వచ్చే మన నువ్వు టిక్కెట్లు తీసుకుంటాను అని చెప్పింది ఆయమ రవణమ్మ టిక్కెట్లు తీసుకుంది నేను ఆ స్టేషన్ కార్డుకి వెళ్ళక మళ్ళొచ్చి కదిరికి పిలుచుకొని వచ్చేసింది కదిరికి పిలుచుకొని వచ్చి రైల్ స్టేషన్లో దిగినాము రైల్ స్టేషన్లో ఎట్టి మళ్ళీ గెజిల్ రెడ్డిపల్లి క్వార్టర్స్లో పిలుచుకొని వచ్చింది గెజిల్ రెడ్డిపల్లి క్వార్టర్స్లో వచ్చి ఒక అతని పేరు ఒలి ఒక అతని పేరు అజీమ వాళ్ళిద్దరూ వాళ్ళు మొత్తం అంతా మెయింటింగ్ అంతా వాళ్ళిద్దరిదే ఈ అమ్మ తన కళ్ళ నిండి కదిరికి పిలుచుకొని వచ్చింది వీళ్ళు ముగ్గురు సార్ మొత్తం అయితే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మాత్రం బోకర్లే పక్కా బోకర్లే ఇక్కడ నింటే అమ్మాయిలను అక్కడ పిలుచుకొని బి ఇది చేసే బొక్కర్లు మాత్రమే మళ్ళా టిక్కెట్లు బుక్ చేయాలని చెప్పినారు వాళ్ళు భాషలు అంటే నాకు భాష రాకుండా ఉండే సార్ అప్పుడు హిందీ రాకుండా ఉండే వాళ్ళు మాట్లాడుకుండేది నాకు అర్థం కాకుండా ఉండే వీళ్ళిద్దరు ఇద్దరు అజయమని ఒలి మాట్లాడుకుండేది టిక్కెట్లు మూడు రోజులు పడుతుంది రెండు రోజులు లేట్ అవుతుంది అని ఈ అమ్మక చెప్పినారు మళ్ళీ ఏమక్కా నేను నేను యమ్మని అమ్మను అడిగితే టిక్కెట్లు లేట్ అవుతాయంటమ్మా రెండు రోజులు ఉండాలంటే మనం ఎడను అని సరే లేదని నేను మళ్ళీ భోజనము వాళ్ళు బాత్రూము పాస్ బాల్ ఒంటికి బాగా ఏంటికి వాళ్ళని వాళ్ళు లోపలన్నీ అన్నీ ఇది చేసినారు నన్ను బయటకు రానియకుండా కదిర్లో కదిరిలోనే సార్ గెజిల్ రెడ్డి పల్లి క్వార్టర్స్లో చేసినారు నేను బయటకు వస్తే నన్ను ఎవరన్నా పట్టుకుంటారేమో లేదు కనుక్కుంటారేమో అని చెప్పి నన్ను బయటకు రానియకుండా ఇది చేసినారు కానీ మళ్ళా మూడు రోజుల తర్వాత టికెట్లు బుక్ అయినాయని వాళ్ళకి మళ్ళీ మూడు రోజుల తర్వాత బురకా వేసినారు నాకు బురకాయ వేసినారు ఆటోలో పిలుచుకొని పోయినారు నాకు ఎందుకేస్తున్నావు అడిగినాను ఎట్లా పిలుచుకొని పోయేటప్పుడు ఎవరన్నా చూస్తే మళ్ళీ పోలీస్ కంప్లైంట్లు ఇస్తారు అవి ఇవి ఇబ్బంది అవుతాయి అని అన్నారు ఇప్పుడు పని చేసుకుండేదానికే కదా పాతండేది ఇంకేంటికి కాదు కదా అన్నారు అప్పుడు కూడా అడిగినాను నేను పని చేసుకుండేకేమన్నా నీకేం మేమేమన్నా అబద్ధం చెప్తామా అన్నారు ఏమో అబద్ధం ఎట్లా అని కూడా అడిగినాను నేను ఆ టైంలో కూడా ఇంక మళ్ళీ ఎందుకు బొరక ఎత్త ఎవరన్నా చూస్తే నీకు ఇబ్బంది అవుతుంది మాకు ఇబ్బంది అవుతుంది అన్నారు సరే లేక ఏమో చెప్పి నేను ఆలోచన చేసిన అంటే ఇప్పుడు ఉన్న గవనం అప్పుడు లేదు సార్ మాకు ఇప్పుడు ఉన్నిటి అప్పుడు ఉన్నింటే వేరేగా ఉంటుంది అది వేరేగానే ఉండు మళ్ళీ పిలుచుకొని పోనారు కది టేషన్ లేక పిలిచిపోయినారు మళ్ళా అడొచ్చి దీనికి ఇక్కడ ఉంది చూడు సార్ ఇది గుంతకల ఇది గుంతకల్ కాదేమో ఇక్కడ కాదు ధర్మవరం ధర్మవరానికి సార్ ధర్మవరానికి పిలుచుకొని పోయినారు నైట్ పదకొండు గంటలకు ఉందంట ట్రైన్ ఆ ట్రైన్కి ఎస్ఫరెస్కు పిలుచుకొని పోయినారు నాకు ఇక్కడ చెప్పింది ఏమని హైదరాబాద్కు అని చెప్పినారు సరే లేదని చెప్పి హైదరాబాద్కే కదని చెప్పి నేను ఆలోచన చేసిన హైదరాబాద్ దాటుకున్నాము అన్నీ దాటుకున్నాము వాటికి పోనాక ఇదే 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 ఇదేనా అంటే ఆయన హైదరాబాద్ ఇది హైదరాబాద్ కాదు ఢిల్లీ అంటారు అజీ రవణమ్మను ఒలి ఇక్కడి నుండి తీసిచ్చిండేది టికెట్లు అజీమ్ మెయిన్ బోకర్ వాడే మాకు టిక్కెట్లు కట్టి నుండి ఖర్చులు అని ఇవన్నీ ఇక్కడి నుండి వాడే వీళ్ళిద్దరూ నాతో వచ్చిండేది మాత్రము ఒలిని రవణమ్మ ఇల్లు నన్ను నాటికి పిలుచుకొని విండేది మళ్ళీ ఇక్కడి నుండి ఫోన్ చేసినాడు అక్కడ ఎవరికి జరేనాకు జరేనాకు నాకు ఫోన్ చేసినాడు ఢిల్లీకి అప్పుడు లాండ్ ఫోన్లు సార్ ఉన్నింది ఫోన్ చేసినాడు మళ్ళీ ఆయమ్మ ఏమని చేసింది ఆటో పిలుచుకొని రైల్ స్టేషన్ తాకి వచ్చింది రైల్ స్టేషన్ తాకి వచ్చేలా ఇంక వీళ్ళు మామూలుగా ఒలిని రవణమ్మ మామూలుగా పిలుచుకొని పోయి పిలుచుకొని వస్తానే ఉన్నారు మనసుల్లో పాతనిట్టి గుర్తుపెట్టేసినారు వీళ్ళు వాళ్ళిద్దరిని అమ్మ జిరేనా అమ్మ మళ్ళీ పిలుచుకొని పాత నిట్టి పిలుచుకునింది ఆటోలు బొసని పెట్టుకుంది బిర్బిన్ను వచ్చేసింది వస్తా వస్తాన్నిటిే ఊకున్న మళ్ళీ పైకి ఇట్లా చిన్న చిన్న కమరాలు ఉంటాయి సార్ పైన చిన్న చిన్న కమరాలు ఉంటాయి పిలుచుకొని పోయినారు రూమ్కి పిలుచుకొని పోతే ఇట్లా పెద్ద హాల్ ఉంది సార్ పెద్ద హాల్ ఉంది పైన చిన్న చిన్న రూమ్లు ఉన్నాయి ఒక ఆళ్ళు మొగుడు రూమ్లు ఉండే రూమ్లు ఉండే పైన కింద ఇట్లా పెద్ద హాల్ ఉంది ఆ హాల్లో వచ్చి అన్ని టేబుల్ మాదిరి వేసినారు ఇవి చెక్క ఉంటాయి సార్ టేబుల్ అట్లాంటివన్నీ ఇట్లా వరస అట్లా కొరస ఇట్లా నాలుగు పక్కల నాలుగు వరసలు వేసినారు నాలుగు పక్కల నాలుగు వరసలు వేసినారు కానీ నాలుగు పక్కల జీన్స్ ప్యాంట్లు వేసుకున్నాడు టీషర్ట్లు వేసుకున్నారు ఎంట్రుకలు అన్నీ ఎరపోసుకున్నారు లిఫ్ట్ మేకప్లు చేసుకున్నారు మిడ్డీలు వేసుకున్నారు అంతా లైన్లు లైన్లు కూర్చున్నారు ఆడపిల్లంతా నేను ఏం వాళ్ళ కళ చూసి నేను ఆశ్చర్యం పడిపోద్ది ఏందక్క ఇల్లు ఇట్లా కూర్చున్నారు అని అడిగినా నీ నాటికి ఆహా వాళ్ళంతా ఇంట్లో ఉండో వాళ్ళంతా వాళ్ళ కూతుర్లు వాళ్ళ కోడన్లు అని చెప్పిరే ఈడే మనం పనిచేసేది అని అమ్మా ఇట్లా పనిచేసేదానికి అంతా ఇలా ఎట్లా కూర్చున్నారు అని అంటే అది నీకు వేరే గుందిలే నేను పైన చెప్తా కదా రూమ్లేక కదమ్మని వాళ్ళ పైకి పిలుచుకొని పోయినారు భోజనం అంత ఖర్చు పెట్టినారు కొంచసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పింది జరీనా కొంచసేపు పండుకున్నాము కొంచసేపు పండుకున్న తర్వాత మళ్ళీ లేచినాము స్నానం చేయకండి అని చెప్పి పంపించినారు కిందికి స్నానం చేసినాము మళ్ళీ డ్రెస్ వేసుకోమని అక్కడ పంజాబ్ డ్రెస్సులు వేసుకోవాలంటే ఇట్లా చీరలు కట్టుకొని పంజాబ్ డ్రెస్ వేసుకు వేసుకోమన్నారు బ్యూటీ పార్లర్ పిలుచుకొని పోయింది జరిగిన నన్ను పిలుచుకొని పోయింది మళ్ళీ ఇంటికి కటింగ్ చేపించింది మగం అంతా బాగా నీట్గా చేయించేసింది హైబ్రూ చేసింది ఫుల్గా మనిషిని బాగా మేకప్ చేసేదానికి తయారు చేయించేసే బ్యూటీ పార్లర్ పిలుచుకొని మళ్ళీ అడిగి పిలుచుకొని విని మళ్ళీ ఇంటికి పిలుచుకొని వచ్చింది మళ్ళీ పైకి పిలిచిపోయింది పైకి పిలిచిపోయి ఇంకో పాప అనే పాప ఉంటే అయమత ఉండే పిల్లలకే చెప్పింది పాపకు గౌని అదే మిడ్డీ చేసి కిందికి పిలుచుకురా అండి అని మేకప్ చేసుకొని వచ్చినారు పిలుచుకొని వచ్చింది పిలుచుకొని వచ్చిన తర్వాత మళ్ళీ కిందికి పిలుచుకొచ్చినారు మిడ్డి వేసి పిలుచుకొని వచ్చి మళ్ళీ పెట్టి నన్ను కూడా వాళ్ళల్లోనే జరిగిన తవ ఒక ముప్పై ఒక యాభై మంది ఉండరు ఇంకో తావు అసిన నీ ఆమె ఒక నలభై మంది ఉన్నారు ఇంకొక ఏమ వచ్చి ఒక నూరు మంది ఉంటారు అంటే వెరైటీ వెరైటీగా నీ తావు ముప్పై మంది ఇట్లా ఈసారి తా ముప్పై నలభై మంది ఆ సార్ ఒక యాభై మంది అట్లా ఒకరితో ఒకరు మెయింటైన్ చేసేది వాటికి పిలుచుకొని పోయిన తర్వాత ఇక అక్కడ ఉండే పోలీసులు లంచాలు తీసుకున్నారు సార్ ఢిల్లీలో ఉండే పోలీసులు ఇప్పుడు నన్ను పిలుచుకొని పోయినారు నన్ను పిలుచుకొని పోయిన తర్వాత అక్కడ గరివాళ్ళు ఉంటారు ఇప్పుడు ఆ ఇల్లు సార్ ఆ ఇంటి ఓనరు నువ్వే ఆ ఇంటి ఓనర్ను నువ్వు పోలీసులు మెల్లంపుతావు ఇట్లా పలానా అమ్మాయి వచ్చింది ఇంటి నువ్వు రావాల సార్ అని చెప్తారు అది ఎస్ఐఓ లేకపోతే డిఎస్పి ఎవరో తెలియదు మాకైతే పిలుచుకొని వచ్చిన తర్వాత అమ్మ లైఫ్ పిలుచుకొచ్చిన తర్వాత నాకు పిలిచినారు లోపలికి నీ పేరు ఏం పేరు అన్నారు వచ్చి బేబీ అని పెట్టినారు ఇక్కడ పేరు చెప్పనీ అక్కడ వచ్చి బేబీ అని పెట్టినారు నువ్వు ఆ ఊరు ఇంటి వచ్చినావు అని అడిగింది నేను వచ్చి ఆంధ్రా ఇంటి వచ్చినాను అన్నాను మళ్ళీ నీ ఇష్టప్రకారమే వచ్చినావా అని అన్నారు అవును నా ఇష్టప్రకారమే వచ్చినాను అన్నాను నీకు ఇష్టమేనా అన్నారు ఇష్టమేను అన్నా అప్పటికి కూడా నాకు పూర్తిగా అర్థమైన్లా పని కోసం అనుకున్నాను పని కోసమే అనుకున్నాను అప్పటికి కూడా పూర్తిగా అర్థం కాదు వాళ్ళు చెప్పనువులే నాకు సరేలే అని చెప్పినారు నా ముందరిని నూరు రూపాయల లోట్ల కట్టలు నాలుగు కట్టలు తీసుకున్నారు సార్ ఆడ ఉండే పోలీసులు అటుకు వచ్చి నువ్వు పోలీసు నాలుగు కట్టలు తీసుకున్నాడు ఇప్పుడు నీది దీనికి నువ్వు కంపెనీకి నువ్వు ఓనరు నువ్వు నడుపుతా ఉండవు నువ్వు నడిపిన తర్వాత నేను ఉండ నేను ఇప్పుడు ఆ సారే ఉన్నాడు అనుకో ఆ సారే మనుషులను పెట్టుకుంటాడు నువ్వు వచ్చి ఓనర్ అయిపోయింటావు ఆ ఇంటికి ఈ జరిగిన వచ్చి ఒక నలభై మందిని యాభై మందిని పెట్టుకొని నడుపుతూ ఉంటుంది ఈ జరిగిన వచ్చి ఎంత జనాన్ని పిలుసుకత్తిందో అంత జనం వచ్చి ఆడ ఒప్ప చెప్పాల మళ్ళా ఇంకా నన్ను కొనుక్కునిట్టు ఏం లే అమ్మేసినట్టు ఇల్లు నన్ను అజీమ్మ ఒలిని రవణమ్మ అమ్ముకొని వచ్చినట్టుగానే పోలీసులు డబ్బులు తీసుకుని ఏం చేస్తారు ఇంక వాళ్ళకి అది లంచం సార్ వాళ్ళకి అక్కడ తర్వాత ఏం జరిగింది మళ్ళీ ఏం జరిగింది ఆ డబ్బులు తీసుకున్నాడు వెళ్ళిపోయినాడు అతను ఇంక మళ్ళీ నన్ను అడకొసే పెట్టి ఎక్కడ కస్టమర్లు వస్తున్నారు పాత అన్నారు అని అంటారు ఇది వేరే పాపే చెప్పింది జరిగిన తా ఉండే పాపే చెప్పింది ఇట్లా పని అమ్మాయి ఆడు చేసేది ఇంట్లో ఇంట్లో పని కాదు ఏం పని కాదు అని చెప్పింది అది వచ్చి జీవీ రోడ్డు జీవీ రోడ్లో వచ్చి అదే సేద్మేన్ సార్ అది అదే పని అని అంట వేరే పని అయితే ఏంది లేదంట ఆడపిల్లలకు మాత్రమే ఆ కస్టమర్లు వచ్చిన వాళ్ళు ఒకరి ఒకసారి ఇంటి పని కోసం వెళ్ళిన మీరు అక్కడ వెళ్ళిన తర్వాత అసలు పని తెలిసిన తర్వాత ఏమనిపించింది అసలు పని అని తెరిపించిన తర్వాత ఈ పని వద్దు అని అనుకుని నేను అడిగినాను సార్ నాకు ఈ పని అయితే అవసరం లేదు అన్నాను నాకు ఈ పని అయితే అవసరం లేదు అని అన్నాను పాత నెట్టే ఏదో కస్టమర్ వచ్చినాడని చెప్పి లోపలికి పిలుచుకొని పోయినారు ఆ లోపలి పిలుచుకొని పోతే అతను అతను కూడా కొత్త పాప వచ్చిందంటే అక్కడ నానా హింసలు పెడతారు సార్ నానా హింసలు అంటే ఆ హింసలు చెప్పలేనంత హింసలు పెడతారు కనీసము ఒంటి మీద ఒక నూలిపో గుడ్డ కూడా ఉన్నారు సార్ వాళ్ళు లోపలికి రూమ్లోకి పిలిచిపోయి మాకు నూలు పొగ్గుడ్డ మనము కడుపులే అమ్మ కడుపులేని ఎట్లా పుట్టి బయటకు వస్తామో అట్లా చేస్తారు మాకు వాళ్ళు అంత నానా హింసలు వాళ్ళు వాళ్ళు చెప్పినట్టు చేయకుండా పోతే వాళ్ళు సిగరెట్లు తగలుతారు బీడీలు తగలుతారు లేదంటే మంది తెచ్చింటే మంది దాపుతారు వాళ్ళు ఈ మత్తి మీద అయినా ఎట్లయినా చేస్తారులే అని అట్లా పడి బాధలు పడి నర కష్టాలు పడి కనీసం మా అమ్మకు నేను చెప్పినట్టు పని చేయలేదని చెప్పి నాకు కన్నలు నిండుకు కారం పెట్టి నోటి నిండుకు కారం పెట్టి ఒక్క నెల అంతా అన్నము నీళ్ళు లేకుండా చేసినా సార్ మొదటిసారి మీరు ఆ కస్టమర్ వచ్చి వెళ్ళినప్పుడు మీరు వెళ్ళిన పని ఏమో ఇంట్లో పని కోసం వెళ్ళారు అక్కడ వెళ్ళిన తర్వాత ఈ కూపన్లోకి దూరారు అనుకున్న ఘటనలో మీకు తెలియని సంగతి వచ్చిన కస్టమర్ మీ పట్ల ఏ విధంగా ప్రవర్తించాడు ఫస్ట్ టైం మా కస్టమర్ అదే సార్ చెప్పినాను కదా ఇప్పుడు నానా విధంగానే ఇది చేసినాడు సార్ మీరు ఒప్పుకోకపోయినా చేశాడు ఒప్పుకోకపోయినా చేసినాడు సార్ నాకు ఇష్టం లేదని చెప్పినా కూడా ఇష్టం లేకపోతే నేను డబ్బులు ఇచ్చినాను కదా ఎందుకు ఇది కావు అని చెప్పి చేసి ఇచ్చినారు అంటే ఢిల్లీలో ఒకసారి ఫస్ట్ టైం మీరు ఆ కస్టమర్ వేధింపులు తట్టుకోలేక ఆ చెప్పిన గర్వాలి వాళ్ళకి బాధలు తట్టుకోలేక ఒప్పుకున్నారు ఎలాంటి కస్టమర్లు వచ్చి చూస్తుంటారు అంటే కొంతమంది వాళ్ళలో కూడా జనం మంచి వాళ్ళు ఉంటారు జరుగు కొంత జనం అరాశకు మంచులు ఉంటారు కొంతజనము ఇదేగా ఉండే మన కుటుంబంలో ఎట్లా ఉంటారు అట్లా వాళ్ళు ఉంటారు సార్ అట్లా కూడా ఉంటారు అక్కడ కూడా అంటే రాక్షసులు లాగా ప్రవర్తిస్తారు కొంతమంది అంటే కొంత జనం రాక్షసులు మాదిరి ఇది అవుతారు సార్ కొంత జనం బాగుండే వస్తారు కొంత జనం రౌడీలు అంటారు గోండాలు అంటారు అక్కడ వాళ్ళ తాగు పోయినా కూడా కష్టము అంటారు అంటే రోజుకి ఎంతమంది దగ్గర రోజుకు ఎంతమంది అని ఇది లేదు సార్ ఒకరని లేదు ఇద్దరు లేదు ముగ్గురని లేదు నలుగురని లేదు వారు రేయిం బొగులు అదే పని మీదనే ఉండాలి మేమైతే అంటే ఒక మిషన్లో పని ఒక మిషన్ మాదిరే పని చేస్తూనే ఉండాలి నైట్ కూడా ఏం నిమ్మలం కూడా ఉండదు కనీసము తిండి తినే కూడా నిమ్మలం ఉండదు వాళ్ళు ఎక్కువ కస్టమర్ అది ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ లోపలే కస్టమర్లు పెట్టుకొని ఒకరి మించి ఒకరు ఇది చేసుకుంటానే ఉండాలి సార్ లోపల కూడా నువ్వు వేరే వాళ్ళ తాక మళ్ళీ వేరే వాళ్ళ తాక పంపించకూడదు నీ తాక ఎంతమంది కానీలే అంతమంది నువ్వే ఇది అయ్యా అట్లా టైంలో మేము ఇజ్ చేసి కూడా మాకు పొద్దు గుంకెళ్ళక మాకు నీరసమూసినీట్ అయిపోతుంది సుస్తు అయిపోతుంది మాకల్లా అయితే తినేదానికి సక్రంగా తిండి ఉండదు సార్ అక్కడ అంత అనుభవం చేసినాం మేము కానీ ప్రతి మహిళలకి నెలకి కొంత డేట్ ఉంటుంది కదా ఆ డేట్ లో కూడా చేయమని ఆ డేట్ లో కూడా అవి కండోమ్స్ పడతాం కదా సార్ అక్కడ కండమ్స్ ఇస్తారు అదే పనిగా డబ్బాలు డబ్బాలు బాక్సులు బాక్సులు తెప్పిస్తారు సార్ అవి ఇది చేయ అవి వేసుకొని ఇది చేయమంటారు అవి వేసి చేయండి మీరు అట్లేమో ఏమో ఇది కాదండి కొంతమంది రాక్షసులా ప్రవర్తించడం మనుషులు కొరకడం లాంటి చేస్తారంట నిజమైనది నిజమే సార్ అంటే అటువంటి ఘటనలు మీకు ఏమి ఎదురయ్యా ఇది అయినాయ సార్ ఎవరి దగ్గర కస్టమర్ల దగ్గరే సార్ ఎవరి దగ్గరే వేరే వాళ్ళ దగ్గరే ఎవరి దగ్గరే లేదు కస్టమర్ల దగ్గరేస్తుంటారు వేరే అంటే వాళ్ళు చెప్పినట్టు మేము వాళ్ళు వేరే విధ విధాలుగా చెప్తారు సార్ అవి రకరకాలుగా చెప్తారు ఇప్పుడు మీరు చూస్తుంటారు కదా టీవీలనా సినిమాల్లో సెల్ ఫోన్లన అదే విధంగా చేయాలని అడుగుతారు వాళ్ళు అన్నీ మాకు అవన్నీ చేసేదానికి ఇష్టం లేదు ఆ విధంగా నరకపోపంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నాం అక్కడ వచ్చి ఉన్నాయి సార్ నాలుగేండ్లు గుర్తుకొచ్చినారు సార్ గుర్తుకొచ్చి ఏం చేయలే దగ్గర ఉన్నారు కాబట్టి వచ్చేసేదానికి ఇంకా తప్పించుకొని బయటకు వచ్చినా కూడా పోలీసు చేతల్లో పన్నామంటే వాళ్ళు కూడా నానా హింసలు పెడతారు సార్ అక్కడ ఇప్పుడన్నా మేమేదో బయటకు వచ్చి ఇట్లా వచ్చి తల కాబట్టి అక్కడ పోలీసులు కూడా రొంత మట్టమైనారు అప్పుడైతే మట్టం అనేదే లేదు సార్ కిందికి పైనంటి కిందికి దిగి మెటుకులు దిగి కిందికి విన్నాము అనుకో వాళ్ళ చేతుల్లో పన్నాం కూడా అంటే మళ్ళీ ఇంటికి రాలేము మేము అట్లా అనుభవించినాం అక్కడ కూడా ఇక్కడ నుండి ఆంధ్ర పోలీసు వాళ్ళు వస్తున్నారు అని చెప్తే అక్కడ వచ్చి కబోర్డ్లు ఉంటాయి సార్ ఒక్కొక్క కబోర్డులో వచ్చి యాభై మంది పడతారు పైన ఆ కబోర్డుల్లో దాచిపెట్టేసి ఎవరు కనుక్కోలేరు నువ్వు కనుక్కోలేవు నేను కనుక్కోలేను ఎవరు కనుక్కోలేరు దాంట్లో ఊపిరి కూడా ఆడదు మాకు ఆ గెవెల్లో పెట్టేస్తే ఒక ఇరవై మంది ముప్పై మంది పడతారు దానిలో కబోర్డులలో దానిలే వీ దాంకున్నామంటే ఇక్కడ నుండి ఆంధ్ర పోలీసు వాళ్ళు వస్తారంటే అప్పుడే ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది అక్కడ ఢిల్లీ వాళ్ళకు ఆంధ్ర పోలీసు వాళ్ళు వస్తున్నారు మీరు అంత జాగ్రత్త పడాలి అని చెప్పి అప్పుడే పిల్లవాళ్ళందరినీ దాచిపెట్టేస్తారు